హలో, హాయ్ ఎవ్రీవన్. నా పేరు Ramanachary, ఫ్యాకల్టీ మెంబర్. చాలా రోజుల తర్వాత నేను మీ ముందుకు వస్తున్నా జాబ్ న్యూస్తో. ఏంటంటే Government of India, Minister of Railways, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి మనకు ఆల్ రిక్రూట్మెంట్ ఉంటాయి కదా, సికింద్రాబాద్ అని ఇట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా మనకు ఒక నోటిఫైడ్ చేసిండ్రు. అందులో మెయిన్ ఏంటంటే సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ ఏంటంటే 3/2025, 4/2025. టీ అంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ 3/2025, 4/2025 రెండు నోటిఫికేషన్ నుండి ఇచ్చిస్తున్నారు. Recruitment of the non technical popular categories graduate and under graduate post. అంటే ఇవి మనకు కేటగిరీలో గ్రాడ్యుయేట్ తోటి డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి పోస్టులు ఉన్నాయి. And under graduate post, under graduate అంటే మనకు మెయిన్గా ఇంటర్మీడియట్ అవకాశంతో కూడా మనకు అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా applications are invited from eligibility candidate for the following post non technical popular categories in the table below. Application complete in all respects must be submitted online only. ఇవన్నీ కూడా మనకు మెయిన్గా ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లికేషన్ రిసీవ్ చేసుకుంటారు. For details please refer to CEN and after that number 4/2025 graduate and after that next CEN అంటే centralised employment number notice 3/2025. అంటే 3/2025 నుండేమో ఈ మనకేంటంటే ఒకటి గ్రాడ్యుయేట్ 4/2025 కంపల్సరీ. ఏంటంటే మనకు అది 4/2025 graduate, 3/2025 post under graduate అంటే ఇంటర్మీడియట్ తోటి డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి మంచి పోస్టులు వస్తున్నాయి. ఇది చాలా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మంచి లైఫ్లో సెట్ అయ్యే సదవకాశాన్ని సదవకాశాన్ని చూసుకోవాలని కోరుకుంటున్నాను. Listed below official website RRBS listed para 9 below. RRBS వెబ్సైట్లో కూడా మనం అన్నింటిలో చెక్ చేసుకోవచ్చు. Important dates for centralised employment number 4/2025 graduate post model ఎట్లుందో ఒక చూద్దాం. ఇదండి పోస్టులు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొంచెం చూడండి. Opening date of application 30/8/2025, August 30 రోజు వచ్చిందండి. మనకు స్టార్ట్ 1వ తారీఖు నుండి అవుతుంది. Closing date for submission of application 29/9/2025. అంటే మనకు మోస్ట్లీ చూసినట్లయితే మనకు 29 సెప్టెంబర్ 2025లో, అంటే ఈ సెప్టెంబర్ అంటే మోస్ట్లీగా 13-14 డేస్ మధ్య మాత్రమే ఉంది. ఒక గ్రాడ్యుయేట్ పోస్ట్ వేకెన్సీ కొన్ని ఇచ్చేసి చూద్దాం. Chief Commercial cum Ticket Supervisor, pay scale seventh CPC, అది చూస్తే 35,400 ఉంది. Medical standard B2 and age 18 to 36 age ఉండాలి. 18 to 36 relaxation +3 ఉంటుంది ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు. అంటే మెయిన్గా ఇది కూడా బాగానే ఉంది. Chief Commercial cum Ticket Supervisor 39 age వరకు కూడా ఉంటుంది. టోటల్ వేకెన్సీస్ ఆల్ ఆర్ఆర్బీస్లో 6,235. Next one, station master six పోస్టులు, సిక్స్త్ సెవెంత్ పిఆర్ సిపిసి వారు ఇస్తున్నారు. 35,400. ఇది కూడా A2 medical standard, 18 to 36 age. ఇది కూడా మనకు మెయిన్గా అన్ని ఆర్ఆర్బీలో కలిపి 5623 ఉన్నాయి. Goods train manager 5 CPC, అంటే pay level as per seventh CPC వరకు అన్నట్టు ఇది. అండ్ ఫైవ్ అంటే మనకు 29,200, A2 level, 18 to 36, అంటే మనకు అన్ని ఆర్ఆర్బీలు కలిపి 3562. Junior accountant assistant cum typist అంటే seventh CPC 5, 29,200, C2 medical standard, 18 to 36, 7,520 all RRBs కలిపి. అండ్ ఫైనల్ వన్ ఏంటంటే senior clerk cum typist 5, 29,200, C2 medical standard, 18 to 36 age limit, 7,367. మొత్తానికి చూసినట్లయితే total grand total vacancies 30,300 309, 30,307, అంటే 30,307 పోస్టులు. మోస్ట్లీ 30,000 పైన పోస్టులు ఉన్నాయి. చాలా అద్భుత అవకాశం. మళ్ళీ ఏజ్ కూడా 36. మళ్ళీ రిలాక్సేషన్ చూడండి. Upper age limit include as relaxation 3 years age beyond the prescribed age limit as the one time measure due to మనకు అందులో సిచ్యువేషన్ ప్రకారం ఇచ్చేసిండ్రు. కంపల్సరీ ఏజ్ 40 ఏజ్ వారి లోపు ఉన్న వాళ్ళందరూ కూడా మోస్ట్లీ అప్లై చేసే ఒక సదా అవకాశాన్ని Government of India, Ministry of Railway, Railway Recruitment Board వాళ్ళు ఇస్తున్నారు. Compulsory centralized employment notice 3/2025, 4/2025, అంటే ఇంటర్మీడియట్ తోటి గ్రాడ్యుయేషన్ తోటి పోస్టులు ఉన్నాయి. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగం చేసుకొని మంచి ప్రిపేర్ అయ్యి లైఫ్లో సెట్ కావాలని కోరుకుంటూ మీ Ramanachary. Thank you so much. Do like and subscribe my channel.